ఈ మనస్సుని మనం తిరగవేయడం నేర్చుకోవాలి. నమః నమః అంటే ఎదురైన దానిని అంగీకరించేటటువంటి వినయమును నేర్చుట. మనలో ఇది కావాలి. ఈ సాధారణంగా మనలో ఉండడం కష్టమండి. ఏది కూడా మనకి ఇష్టం లేనిది ఎదురైతే దాన్ని అంగీకరించే ప్రశ్న లేదు. నేను ఎందుకు అంగీకరించాలి? నేనేం చేశానా? చెయ్యని దాన్ని నన్ను అంటే నేను ఊరుకుంటానా? నువ్వు ఒకటంటే నేను పదంటా. ఇలా సిద్ధపడుతూ ఉంటామండి మనుషులం మనం. అనువు కాని చోట అధికులమనరాదు అన్నాడు పాపం మనకి చిన్నప్పుడెప్పుడో నీతిశాస్త్రకారుడు. మనకి ఎదురైన దాన్ని అంగీకరించు. అంగీకరించమన్నారు కదా అని ప్రతివాడి దగ్గర తల ఉంచేసి అయ్యో నీ వాంజన్ గాలు మొక్కుతానుకు. ఎక్కడ మొక్కాలో అక్కడ మొక్కు, అవసరమైన చోట గట్టిగా నిలబడు. ఆ నిలబడ్డ సన్నివేశం ఒకటి చెప్తా మీకు రామచంద్రుడి గురించి. మిగతాది ఎదురైన దాన్ని ఆయన ఎట్లా అంగీకరించగలిగాడో కూడా మీకు ఒక సన్నివేశం, మీకు ఒక ఉదాహరణ చెప్తా. రెండు విషయాలు ఈవేళ మనం జ్ఞాపకం పెట్టుకోవడానికి. అందులో మొట్టమొదట, ఎవడైనా తనని తక్కువ అంచనా వేసి తన మీద ఏదైనా కాస్త రుబాబు చూపిస్తాను అన్నట్టయితే అలాంటి వాడి దగ్గర ఎట్లా పాఠం చెప్పాలో ఇది రామచంద్రుడు మొట్టమొదటి మనిషిగా మనకి తెలియవలసింది ఇది చూపిస్తాడు.